లైబ్రరీలకు సంబంధించి పొల్ల ఒకసారి పునరుజ్జీవం కలగజేసే విధంగా కార్యాచరణ తీసుకోవాలని కోరుతాం. నిధుల కొరత ఉంది, వారికి కూడా తెలుసు. ఉన్న దాంట్లో ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ఇది వాడాలని కోరుతా ఉన్నాను. తప్పకుండా అన్న చెప్పినట్టుగా ఈ మధ్య ఎప్పుడైనా దూరం ప్రయాణం చేసేటప్పుడు టీవీ చూస్తే సగం వార్తలు ఎట్లా పెళ్లి చేసుకున్న వాళ్ళనో లేకపోతే పెళ్లి చేసుకున్న వాళ్ళనో లేకపోతే తల్లిదండ్రుల్లో చంపే వార్తలే తప్ప ఇంకొకటి అసలు. నిద్రగోలు నుంచి చచ్చిపోయే వాళ్ళని కరెంటు షాక్ పెట్టి చంపుతున్నారు. ఎంత ఘోరం ఒక్కొక్క టీవీలు చూస్తుంటే. అంటే నేను మొన్న ఈ మధ్య మా యొక్క అడ్వకేటు నాంపల్లి ఫ్యామిలీ కోర్టు చూస్తారు. మనిషిలో కొంత గతంలో తాత ముత్తాత లేదా నాయనమ్మ తండ్రి ఉమ్మడి కుటుంబము ఆ యొక్క బంధం ఉంటే కొంత ధైర్యము మనకు సంబంధించిన మంచి చెడు చెప్పుకునే సందర్భం ఉండి ఇటువంటి బాధలను ఎదుర్కోగలిగేటువంటి ఒక శక్తి అనుకోకుండానే శరీరంలో ఇంక్లూసివ్నెస్గా వస్తూ ఉంటుండే. ఇప్పుడు అంతా ఒంటరి కుటుంబాలు, బాధ వస్తే తట్టుకోలేరు. నేను ఛానల్ చూస్తున్నా, ఛానల్ చేసిండు అలాగే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. నేను ఏసీ చేస్తే అయినా ఫ్యాన్ బంద్ చేసిండు నువ్వు ఎట్లా అని చెప్పేసి విడాకులు తీసుకునే పరిస్థితి. ఫ్యామిలీ కోర్టులో చూస్తే మంచి మంచి కుటుంబాలు చిన్న చిన్న కారణాలతోటి విడాకులు తీసుకుంటా ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాయి. సమాజంలో చెడు తొందరగా ఆకర్షింపబడతా ఉంది, మంచి రోజు రోజుకు మెల్లమెల్లగా కనుమరుగైతుంది. ఒక సామెత ఉంది, చెడు ఊరంతా తిరిగి వచ్చేటప్పటికి మంచి దర్వాజా కడపరకే బయటికి రాదట. దాన్ని మనం మంచిని చెప్పడానికి తీవ్ర ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఆ మంచి చెప్పడానికి వేదిక ఒక గ్రంథాలయము, చరిత్ర జ్ఞానానికి సంబంధించినటువంటి కేంద్రము. కాబట్టి ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాల్లో మనం తప్పకుండా అంటే ఉమ్మడి కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ప్రభావము లేదా నాలుగు అంశాలు తాత ద్వారానో ముత్తాత ద్వారానో తెలుసుకున్నవి జీవిత సత్యాలుగా భవిష్యత్తులో నిజ జీవితం గడిపినప్పుడు ఎట్లా ఉపయోగపడ్డాయో అవి ఉపయోగపడ్డటువంటి పరిస్థితి ఈనాటి కాలం దొరికేటువంటి పరిస్థితి లేదు. అదిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. అయినా శ్రీనివాసు లాంటి వాళ్ళు ఒక తన ఎంత ఉద్యోగి అయినప్పటికీ ఎన్ని రకాల కార్యక్రమాలు ఉన్నప్పటికీ మరి నమస్తే తెలంగాణ సహకారంతో ఒక రచయితలకు సంబంధించి రచనలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి కూడా వాళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా కార్యాచరణ తీసుకొని ఎలా ప్రతి సంవత్సరం ఒక వేడుకలాగా జరుపుతా ఉన్నాడు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు. మనం ఏదో మీటింగ్కి వచ్చినామా పోయినామా కాదు, తప్పకుండా అన్న నేను మళ్ళొక్కసారి కూడా చెప్తున్నా, సమయం ఉన్నప్పుడు నేను ఒక విద్యార్థి నాయకుడిని కాబట్టి నాకు కొంత విద్య పట్ల ఎక్కువ అభిమానం, విద్యను ప్రోత్సహించాలనే ఆలోచన. విద్య మొన్న కూడా ఈ సర్వే జరిగినప్పుడు కూడా మనిషి ఎవరైతే విద్యను అందిపుచ్చుకున్నాడో వాళ్ళు ఎదిగినారు, విద్యకు దూరంగా ఉన్నారో వాళ్ళ ఎదుగుదల ఆగిపోయింది. కాబట్టి నేను ఇక్కడ పెద్దలందరినీ కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీ పిల్లలు చదివిస్తుండొచ్చు, కానీ మీ పరిసరాల్లో, మీ గ్రామాల్లో, మీ ఏరియా ఎక్కడైనా ఎవరైనా ఒక్కరు కూడా బడికోకుండా లేకుండా అందరినీ పాఠశాలకు పంపించి మంచి విద్యను అందించే విధంగా తప్పకుండా ఒక్కసారైనా అటువంటి పని చేసి ఒక ఆత్మతృప్తి పొందాలని నేను మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. విద్య లేనివాడు వింత పశువుతో సమానం అన్నారు. అట్లనే ఇంత సామాజిక స్పృహ, అది చదువుకునేటువంటి మాకేమో చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి. ఇప్పుడు మాకు పుస్తకాలు చదవడం అంటే కూడా కొంత ఇబ్బంది, అది అలవాటు కాకపోతే మామూలుగా రాదు. అది చదవడము, జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేటువంటిది కూడా ఒక ఓపికతో ఉన్న కార్యక్రమం. కాబట్టి దయచేసి ఎలా ఈ ప్రజా గ్రంథాలయం కార్యక్రమం సందర్భంగా నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా వివిధ రకాల కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళే. తప్పకుండా గ్రంథాలయాల అభివృద్ధికి సంబంధించి బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకునే అంశంతో పాటుగా ఇటువంటి వాటి ద్వారా కొంతమందికి ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేటువంటి బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా వాటికి అన్ని రకాల నా యొక్క సహకారాన్ని అందిస్తాము. ప్రభుత్వ ప్రకారంగా కూడా సహకారాన్ని అందిస్తామనే మాట మనం చేస్తూ తప్పకుండా ఇది ఒక అలవాటుగా మారాలి. చదవడం పిల్లలందరికీ చదవడం అనేటువంటి ఒక అలవాటుగా నేర్పాలి. అప్పుడే సమాజాన్ని చదవగలుగుతారు, భవిష్యత్తులో వాళ్ళు నిలకడగా ఉండగలిగి ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు అనేటువంటి మాటని సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. వీరందరికీ కూడా నాకు ఈ సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.